Hello hi friends, welcome back to my channel RajithaRaju Vlogs. Rakhi festival అనేసి జాములు చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పాకం రెడీ చేసుకుంటున్నాను. చక్కెర వేసుకొని ముక్కాలు కిలో తీసుకున్నాను చక్కెర. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి బాయిల్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ కానీ పెట్టేసేసుకున్నాను. ఆల్రెడీ పిండి కలిపేసేసి చిన్న బాల్స్ లాగా చేసేసుకున్నాను. ఎంటీఆర్ గులాబ్ జామున్ పౌడర్ ఉంటుంది కదా, రెడీమేడ్ పిండి, అది తీసుకున్నాను రెండు ప్యాకెట్లు. నీళ్ళు వేసి కలుపుకున్నాను, మా పాలైనా వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మా చిన్నన్న వచ్చినారు ఇక్కడికి తమిళనాడుకి, మేము ఉండే దగ్గరికి.
జున్ను పడిపోయింది చూడు బొమ్మ.
భువన్ వాళ్ళు బాగా ఆటలాడుతున్నారు, పక్కన సౌండ్ చేస్తూనే ఉన్నారు. సౌండ్ చేయొద్దంటే చేసి ఇవన్నీ అయినాయి. ఉండలు నెయ్యితో ఉండలు చేసేసుకున్నాను. సిమ్ములో పెట్టేసి వేయించుకుంటున్నాను. ఎప్పటికైనా సిమ్ములో పెట్టి వేయించుకోవాలా, ఎక్కువ మంట పెట్టినా, ఫ్లేమ్ ఎక్కువ పెట్టినామంటే లోపల అనేది పిండి అనేది బాగా ఉడకదన్నమాట, కుక్ అవ్వదు. అందుకనేసి సిమ్ములో పెట్టేసి వేయించుకుంటున్నాను. వేస్తానే కలపకూడదు, ఒక జస్ట్ వన్ మినిట్ అయినా ఉండాలా, తర్వాత కలపాలా. వేస్తానే కలపడం వల్ల అవి పచ్చి కొద్దిగా పగులుత పగుళ్ళు వస్తాయన్నమాట. చాలామంది అదే మిస్టేక్ చేసేది, సరిగా రావు పగిలినాయి అని చెప్తారు. ఎందుకు పగులుతాయంటే అవి వాటిని వేస్తానే కలిపెట్టడం వల్ల అట్లా చి పగులుతాయి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలా. నేను అక్కడ చూపిస్తున్నాను పగలే నీట్గా వచ్చిందనేసి. చూడండి ఎంత మంచిగా ఇట్లా బాగా బ్రౌన్ కలరు వచ్చేలాగా మంచిగా వేయించుకోవాలా. తిప్పుతూనే ఉండాలా వేసిన తర్వాత ఇట్లా స్పూన్ తీసుకొని, ఎందుకంటే అట్లే గమ్మున ఉన్నామంటే ఒక పక్క ఎక్కువ కాలిపోతుంది, మళ్ళీ ఇంకో పక్క కాలదు. అందుకనేసి ఇట్లా తిప్పుతూనే ఉంటేనా అన్ని పక్కల బాగా మంచిగా కాలుతాయి. చూడండి ఎంత కలర్ఫుల్ ఉన్నాయో, నీట్గా చాలా బాగా వచ్చినాయి కదా. నేను ఎప్పుడు చేసినా జాములు మంచిగానే వస్తున్నాయి, ఒక్కసారి కానీ ఫెయిల్యూర్ కాలేదు. రీసెంట్గా ఒక త్రీ డేస్ ముందు వేరే వాళ్ళు మన తెలుగు వాళ్ళే ఆంధ్రాకి వెళ్తాండి ఊరికి, అరకిలో పిండితో చేయించుకున్నారు, మంచిగా వచ్చినాయి.
నేనే మా ఇంట్లోనే పిండి అన్నీ తెచ్చి వెళ్తే నేనే మా ఇంట్లోనే చేయించి పంపినాను. బాగా చేస్తాను, అందుకనేసి వాళ్ళు చేయించుకొని వెళ్ళినారు ఆంధ్రాకి. చూడండి, ఇట్లా అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలా. ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. అట్లే రెండోసారి వేసి కాల్చుకుంటున్నాను. వేసి ఒక నిమిషం తర్వాత కలపాలా, ముందే కలపకూడదు. ఇట్లా కింద నుంచి కలపండి, ఎట్లంటే అట్లా కలిపేసినామంటే అవి పగిలిపోతాయి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్కి ఇంకా మరింత సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాము. పక్కనే చక్కెర పాకంగానే చేస్తున్నాను చూడండి, పాకం వచ్చిందనేసి చూపిస్తున్నాను. ఇట్లా లైట్ పాకం రావాల, మరీ ఎక్కువ గట్టిగా అయిపోకూడదు. నేను ఆఫ్ చేసేసుకొని దాంట్లో వేసేసినాను జాములు, అందుకే చూపిస్తున్నాను. పాకము పాకంలో చాలామంది నిమ్మ జ్యూస్ వేసుకుంటారన్నమాట, లెమన్ జ్యూస్. ఎవరి చాయిస్ వాళ్ళది, వేసుకోవచ్చు, వేసుకోకుండా ఏం పర్లేదు, మంచిగా ఉంటుంది. అది ఎందుకంటే పాకం వేయడం వల్ల అది గట్టిగా అయిపోకుండా అట్లే ఉంటుందంట, అందుకనేసి వేస్తారంట లెమన్ జ్యూస్ అనేది. నేను ఇలాచీ పౌడర్ లేక ఇలాచీనే కొద్దిగా కచ్చపచ్చగా దంచి వేసేసినాను. అంతే ఫ్రెండ్స్, జాములు చూడండి ఎంత బాగున్నాయో, జాములు రెడీ. ఇక్కడ వచ్చేసి భువన్ డ్రాయింగ్ చేస్తున్నాడు.
వా What are you doing?
I writing. I writing.
Writing?
Writing up Drawing.
రైటింగా డ్రాయింగా? చేతి ఏంటది?
Happy Raksha Bandhan.
Very good.
Up in the first wake up in the
అది స్కూల్లో రెడీ చేసుకొని వచ్చినారు. ఇంకొద్దిగా డెకరేషన్ నేను చేసినాను.
I first wake up in the early morning.
గమ్మునే ఉండడు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు భువను.
I brush my teeth. I take bath. I dress up myself.
I eat my breakfast. I'm ready to school.
Very good.
ఇక్కడ వచ్చేసి ఆ బొమ్మ మేము ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చినాము. అది మ్యూజిక్ మనం ఏది చెప్తే అది రిప్లై చెప్తుంది. బాగా టైంపాస్ అయిపోతుంది పిల్లలిద్దరికీ. జాములు వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లే చక్కెర పాకంలో ఉంచేసేయాల. అవి బాగా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. పిల్లలు చూడండి బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆ మ్యూజిక్ పెట్టుకొని. జున్ను భువను, జున్ను చూడండి వెరైటీగా డ్యాన్స్ చేస్తాడు, బాగా కామెడీగా ఉంటుంది.
నేను బాగా వేస్తున్నానా జున్ను వేస్తున్నానమ్మా? బాగా ఎవరు బాగా వేస్తుందా?
అంతే friends, thank you for watching.
ఎవరు బాగా వేస్తుందా? ఎవరు బాగా వేస్తుందా అమ్మ? ఎవరు బాగా వేస్తుందా?
భువనే బాగా వేస్తున్నాడు.
జున్ను.
ఇంకా వేరేగా వేయి డ్యాన్స్.
ఇక్కడ వచ్చేసి భువన్ వేయొద్దంట డ్యాన్సు, జున్నునే వేయాలంట. అందుకు ఆ బొమ్మ తెచ్చేస్తున్నాడు వేయనీయకుండా. జున్ను బాగా ఖర్చు అనమాట, అసలు భువన్కి ఏమి ఇయ్యడు.